ఆ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురుగారి పాదాభివందన. ఆ, గురుగారు ఇక్కడ నుండి నేను భవానీ గారు ముందు కాళేశ్వరం వెళ్దాం అనుకున్నాము. ఆ అక్కడికి వెళ్దాం అనుకునేసరికి మళ్ళీ లేట్ అవుతుంది అనేసి ఆ మేము సుందిల్లా బయలుదేరాము. సుందిల్లాకు సుందిల్లా వెళ్ళిన తర్వాత బస్ దిగిన తర్వాత ఆ మాకు అక్కడ వాళ్ళు చెప్పారు, ఆ మీకు ఒక బస్సు ఉంది, దాంట్లో ఎలాగా వెళ్ళొచ్చు సుందిల్లా వరకు లో అని అన్నారు గోదావరి కని నుండి. అంటే నేను భవానీ బస్ గోదావరి ఖనిలో దిగినాక భవానీ నేను టీ తాగే టీ తాగించింది అమ్మాయి. తాగేసేసి ఆ బస్ అంటే నేను అన్నా, భవానీ వద్దమ్మా ఆటో ఉంది కదా ఆటోలో వెళ్ళిపోదాం అంటే ఒక ఆటో ఆయన అన్నారు ఎక్కువ త్రీ హండ్రెడ్ అన్నారు. ఇది ఎక్కువ ఉంటుందేమో అంటే తర్వాత ఇంకొక ఆయన వచ్చిండు, ఆ టూ హండ్రెడ్ పర్వాలేదు వస్తాను అంటే సరే అని వెళ్ళిపోయాము గురుగారు. కరెక్ట్ గుడి దగ్గరే ఆపారనమాట. ఆపంగానే ముందు ఆపడంతో మాకు ఆ దైవ దర్శనం అయింది. గుడిలో పూజలు చేస్తున్నారు. ఇంకా ఇద్దరము గురుగారికి మెసేజ్ కొట్టి మేము సుందిల్లా చేరుకున్నామని గురుగారికి మెసేజ్ కొట్టి మెసేజ్ పెట్టి ఇంకా దైవ దర్శనానికి లోపల వెళ్ళి పూజ అవన్నీ అయిపోయిన తర్వాత మేము రూమ్ గురించి అడిగాము. రూమ్ గురించి అడిగితేను తను అన్నారు సరే అడిగితేను peetham ఇలాగ peetham నుంచి varahi peetham నుంచి వచ్చాము, మాకు రూమ్ కావాలి అంటేను వాళ్ళు సరేనమ్మా ఉంది ఒక రూమ్ అని తీశారు. అందులో లైట్ లేకుండే లైట్ లైట్ బిగించి కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ అంతా తూడ్చేసి మాకు ఇచ్చారు ఆ రాత్రికి. ఆ రాత్రికి ఇచ్చిన తర్వాత ఇంకా ఇక్కడెక్కడన్నా టిఫిన్స్ ఏమైనా దొరుకుతాయా అని అడిగాము. అడిగితే లేదమ్మా ఇక్కడ ఒక ఆమె ఉంది, ఆమె వండుతుంది అన్నది. అంటే సరేలే అనేసి ఇంకా అక్కడ ముందర ఒక షాప్ అమ్మాయి మాకు కొద్దిగా ఉప్మాను చేసి పెట్టింది అనమాట. బాగా ప్రేమతోటి పెట్టింది గురుగారు మా ఇద్దరికి. మేమిద్దరము టిఫిన్ తినేసేసి కాసేపు అన్నాము, రేపు మేము కాళేశ్వరం వెళ్ళాలనుకుంటున్నాం, ఇక్కడ నుండి ఏదైనా బస్ కానీ ఏదైనా ఉన్నదా అని అంటేను పొద్దుట ఆరు గంటలకు ఉన్న ఐదు గంటలకి ఏమీ దొరకాయమ్మా ఇక్కడ అని అన్నారు. అంటే సరే మా ఆటో ఉన్నది, మీరు మీ ఆటోలో వెళ్తానంటే మా వచ్చాక చెప్తా మాకు ఏ సంగతి అయినా రాత్రి చెప్పండి, అప్పుడు మేము ప్రొద్దున ప్రిపేర్ అయి ఉంటాము అంటే సరే అంటే వాళ్ళు రాత్రి మాకు చెప్పలేదు. సరే అంటే మేము ఇంకా రూమ్కి వచ్చేసి కొద్దిసేపు మళ్ళీ రిలాక్స్ అయ్యి ఇంకా భవానీ నేను గుడి దగ్గరే సాధన చేసుకున్నాము.
సా అక్కడ సాధన చేసుకుంటుంటే తను చాలాసేపు చేశారు, నేను కొద్దిసేపు. సాధన చేసుకున్నంతసేపు ఎంత ఆహ్లాదకరంగా, ఎంత శక్తి, ఎంత బాగా అనిపించింది. కొద్దిగా సేపట్లోనే చాలా మంచిగా అనిపించింది సాధనలో. ఆ తర్వాతనేమో సాధన సాధన అయిపోయిన తర్వాత ఆ మేము రూమ్కి వచ్చి నిద్రపోయాము. ఒకటి పొద్దుటే లేచి కాళేశ్వరానికి బయలుదేరితే మళ్ళీ ఆవిడే వచ్చి, ఆటో వాళ్ళ ఆవిడ వచ్చి, అమ్మ మా వారు రెడీగా ఉన్నారు తీసుకెళ్తా అంటారా? అయ్యో ముందే చెప్తే మేము ఇంకా ముందే బయ ఎర్లీగా బయలుదేరేవాళ్ళం. పర్వాలేదులే, నా నేనైతే రెడీ అయిపోయాను, అమ్మాయి కూడా రెడీ అయిపోతున్నారు. కాళేశ్వరంకి బయలుదేరాం గురుగారు. ఏ ఇబ్బంది లేకుండా ఎనిమిదిన్నర వరకు మేము కాళేశ్వరం చేరుకొని గోదావరి స్నానం, నది స్నానం చేసి, ఆ శివునికి అభిషేకము, అమ్మవారి కుంకుమార్చన అవన్నీ చేసుకుని అన్ని దైవ దర్శనాలు ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగినాయి అన్నమాట. తర్వాత భవానీ అన్నారు, మన ముక్తేశ్వరం అంటే నేను కాళేశ్వరం వెళ్ళడం అనేది ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. నేను ఎప్పుడు కాళేశ్వరం చూడలేదు, సుందిల్లా చూడలేదు అన్నమాట. ఆ అయితే ఇక్కడ ముక్తేశ్వరాలయం కూడా ఉంటుందమ్మా అంటే సరే అనేసి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. మాకు కొబ్బరికాయ తీసుకెళ్ళి అక్కడ కొబ్బరికాయ దుకాణం లేదు, కొబ్బరికాయ దొరకలేదట. అక్కడ పక్కనే ఎవరో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంటాను, ఆ వాళ్ళు అన్నారు, అమ్మ మీ కొబ్బరికాయ కావాలా మేము ఇస్తామంటే నాగోడి భవానీ కొట్టొస్తే వెళ్ళి ముక్తేశ్వరాలయంలో కొట్టేసి దర్శనం చేసుకున్నాము. వాళ్ళు అన్నారు, ప్రసాదము తీర్థం ప్రసాదం భోజనాలు కూడా చెయ్యండి అమ్మా ఇక్కడ అన్నారు. ఇంకా టైం పడుతుందంటే ప్రసాదం తిన్నాము. ఇంకా ప్రసాదం బాగానే ఇచ్చి మాకు ఆశీర్వాదం ఇచ్చి మళ్ళీ మేము రిటర్న్ సుందిల్లాకు బయలుదేరాము గురుగారు. ఇంకా దారిలో వచ్చేటప్పుడు మందరి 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 వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి వాళ్ళని, శివ పార్వతులు ఉన్నారు, వాళ్ళని దర్శనం చేసుకుంటే ఇక్కడ మహాలక్ష్మి గుడి ఎక్కడంటే అది వేరే దారి అంటే అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడ వెళ్ళంగానే అమ్మవారు ఎంత బాగా, అప్పుడే గుడి టెంపుల్ తెచ్చారు, అమ్మవారి టెంపుల్. అమ్మవారు ఎంత పవర్ఫుల్, ఎంత బాగా దర్శనం అయిందంటే నిజంగా చాలా నవ్వుతూ కనిపించారు గురుగారు అమ్మవారైతే. మహాలక్ష్మి అమ్మవారు చాలా బాగా అనిపించారు. అందరేమో అక్కడ లలిత సహస్రనామం మణిద్వీపం చదువుకుంటున్నారు. ప్రదక్షిణాలు చేస్తూ కూర్చుంటే ఇంకా భవాని మళ్ళీ వెళ్ళి అక్కడ గుడి పక్కన కమలం పువ్వులు ఇచ్చారు. కమలం పువ్వులు నాకు కూడా ఒక రెండు పువ్వులు ఇచ్చింది అమ్మాయి. ఇంకా దర్శనం చేసుకొని గురు పూజ అక్కడ కాసేపు కూర్చొని పూజ అయినాక తీర్థ ప్రసాదం తీసుకొని మా ఆ మధ్యలోనే మందరి మధ్యలోనే అమ్మాయి హరిత అమ్మ హరిత గారు జాయిన్ అయ్యారు మాతో పాటు. మేము ముగ్గురం కలిసి ఈ మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళాం గురుగారు. వెళ్ళి ముగ్గురం కలిసి మళ్ళీ సుందిల్లకు చేరుకున్నాం. సుందిల్లా వచ్చినాక వచ్చిన ఒక పది నిమిషాలు అంతా మళ్ళీ ఆ గుడిలో ఫ్రెష్ అప్ అయిపోయి గుడిలో పూజ అవన్నీ చూసుకొని అక్కడంతా చూసుకునే లోపల గు- ఆ ఆ బా- ఆ మగ సాధకులు అప్పుడే కారు దించి సామాన్లు తీసుకొని ఆ చిన్న బాబు అన్ని సామాన్లు మోసుకొని వస్తున్నారు అనమాట. ఇంకా సరే అని అందరం హెల్ప్ చేసి లోపల పెట్టేసాము. లోపల పెట్టేసి ఇంకా తర్వాత ఏం చేయాలని అంటే అప్పుడే మీరు మీరు వచ్చారు గురుగారు. మీరు వచ్చి ఇంకా వంట కూడా స్టార్ట్ చేయండి అమ్మా అంటే ఇంకా గబగబా సరస్వతిను ఏ, తను హరిత గారును భవానీ గారు గబగబా అన్ని కడిగేసేసి అన్ని గబగబా చేసి ఇంకా వంట కూడా చేసేసారు ఆ రాత్రికి. ఉమ్, మగ సాధకులు భోజనాలు అయినాక ఇంకా మేము కూడా తిన్నాము. వంట కూడా బాగా కుదిరింది గురుగారు. ఉమ్, కానీ ఆ ప్లేస్ ఆ స్థల ప్రభావం అసలు మేము వెళ్ళిన ముందు రోజేమో చాలా వేడిగా అనిపించింది రూము. తర్వాత కొద్దిసేపటికి చల్లబడిపోయింది అనమాట. మేము వెళ్ళిన రోజు వాతావరణం కూడా చాలా బాగుంది అనమాట. బాగా వేడి ఎండ అంటే అవన్నీ ఏంటో కొద్ది వర్షం కూడా పడింది అక్కడ. చాలా బాగా అనిపించింది. తర్వాత మరుసటి రోజు గురువు గారు జూమ్ మీటింగ్ లో ఆ దేవతా దర్శనాలు ఇలా ఉంటాయమ్మా, అన్నం మాడుతుంది, మాడకుండా చూసుకోవాలి, చేతులు కట్ అయ్యే కట్ అవుతాయి, అవి కూడా చూసుకోకుండా జాగ్రత్తగా అన్ని పనులు చేసుకోండి, ఆ దేవతా దర్శనాలు కూడా అవుతారు, మహాలక్ష్మి ఉమ్, మళ్ళీ భైరవుడు ఆ, ఒకళ్ళు కర్ర పట్టుకొని వస్తారు అని అన్ని దర్శనాలు అవుతాయి, మీకు అన్ని జాగ్రత్తగా చేసుకోండి అమ్మా అని జూమ్ మీటింగ్ అయింది రాత్రి. జూమ్ మీటింగ్ లో కూడా చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత తెల్లారి అందరం లేచి గబగబా రెడీ అయిపోయినాము. రెడీ అయ్యే లోపలనే రమమ్మ గారు కూడా వచ్చారు. వచ్చి తను కూడా రెడీ అయిపోయి గుడిలో ప్రదక్షిణాలు చేసుకుని మళ్ళీ లోపల దర్శనం చేసుకున్నాము. ఇంకా రమమ్మ గారు భవానీ గారు గడపలు కడిగారు. కడిగితే నేను కూడా కొద్దిగా ఇలా కడుగుతానని కొద్దిగా వేసి రెండు బొట్లు పెట్టాము. అయినాక మళ్ళీ గురువుగారు పిలవంగానే మళ్ళీ ఆ అగ్ని ఆరాధన అగ్ని ఆరాధనకు ఆ- ఆరాధనకు అందరం ఆ, అందరం రెడీగా ఉన్నాం గురుగారు. ఆ తర్వాత ఎప్పుడు గురువుగారు రోజు నేను గురువుగారిని తలుచుకొని నా గురువుగారు ఇదొకటి స్టవ్ వెలిగించడం చాలా బాగా చెప్పారు అనేసి రోజు కో- స్టవ్ వెలిగంగానే కొన్ని బియ్యం వెయ్యాలి అని చెప్పిన చెప్పారు. నేను అది విన్నాను గురువుగారు. అది ఎప్పుడు నేను మీ గురువుగారిని తలుచుకునే వేస్తూ ఉంటాను, ఇది బాగా చెప్పారని. కానీ నాకు కామాఖ్యలో కూడా స్టవ్ వెలిగించే అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఆ, సుందిల్లాలో కూడా ఇచ్చారు. నాకు చాలా సంతోషం అయిండ్రు. అమ్మవారి దయ, గురువు గారి ఆశీర్వాదం, చాలా సంతోషం కలిగింది. ఆ ఇష్ట పూర్వజన్మ సుకృతమో ఏమో చాలా మంచిగా అనిపించింది గురుగారు. అందరం కలిసి ఆ ఆ పనులు చే పనులలో పాల్గొనడం కానీ అసలు కష్టము అనిపించేది, కష్టం అనేది అనిపించలేదు గురుగారు. చాలా బాగా అనిపించింది గురుగారు. తర్వాత గురువు గారు కూడా మళ్ళీ రిటర్న్ ఇది మళ్ళీ అన్నం వడ్డన వడ్డనాలో కానీ దేవతా దర్శనాలు వస్తారు అన్నారు కూడా. ఆ అది కూడా బాగా జరిగి అది కూడా బాగా అనిపించింది. పాలు పొంగులో దేవతా దర్శనాలు నేను సుందిల్లాలోనే ఫస్ట్ టైం చూశాను గురుగారు. వేములవాడలో చూడలేదు నేను పాలు పొంగు. అప్పుడు మీరు పిలవంగానే వస్తే చూశాను. నాకు పార్వతీ పరమేశ్వర్ల రూపం కనిపించింది, పాదాలు కనిపించాయి. నాగేంద్రుడు కూడా ఎంత బాగా రమమ్మ గారు అని, ఇదిగో చూడమ్మా ఇక్కడ ఇలా కనిపించి చూడు, ఇలా పడగలు వస్తున్నారని గరిటెతోటి ఇట్లా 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 అయితే మనం దాంట్లో మొ- మొక్కేసుకుందామా అని అన్నా. కానీ అది చాలా విచిత్రంగా అనిపించింది గురుగారు. నేను ఎక్కడ చూడలేదు, మొదటిసారిగా చూశాను పాల పొంగుల దేవతా దర్శనాలు. కానీ పార్వతీ పరమేశ్వర్లు మాత్రం చాలా బాగా కనిపించారు, క్లియర్ గా కనిపించారు నాకైతే. ఉమ్. తర్వాత వంటలు అవి కూడా అన్ని చా అసలు అనుకున్న టైం కంటే ముందుగానే చాలా బాగా చాలా తొందరగా అయిపోయినాయి. అసలు అసలు కష్టపడ్డాము అమ్మ వా- అక్కడ వేడి ఉంటది, వంట ఇల్లు ఎంత వేడిగా ఉంటుందో ఏమనుకున్నా, అసలు వేడి అసలు ఏమీ తెలియలేదు, అన్ని చాలా బాగా అనిపించాయి. ఆ ఆ వంట చేస్తున్నప్పుడు ఆ కోతులు అవన్నీ వస్తున్నాయి కానీ మళ్ళీ వడ్డనైనప్పుడు ఎలాగవుతుందో ఏమంటే మళ్ళీ అనుకున్న గురువుగారు ఉన్నారు కదా, కోతులు వెళ్ళిపోతాయేమో అని అనుకున్నా. కానీ ఆ కానీ మనకెక్కడా ఇబ్బంది కలిగించలేదు గురువు గారు. తర్వాత ఇంకా గురువు గారుగా కూడా నాకు హైదరాబాద్ వారికి రావడము అది కూడా చాలా సంతోషమైంది గారు. ఇంటికి ఇంకా బస్ దిగంగానే మా వారు అక్కడే ఉండడము, నన్ను పికప్ చేసుకొని ఇక ఇంటికి క్షేమంగా వచ్చాను గురుగారు. ఆ పల్లెటూరులో చేయడం అయితే నాకైతే ఇప్పటికీ నేను మర్చిపోలేను గురుగారు. ప్రతిరోజు గుర్తు చేస్తూనే ఉంటాను. నాకు ఎంత బాగా జరిగింది ఆ పల్లెటూరు, ఆ వాతావరణము. అసలు ఇక్కడ ఇంత మంది పెట్టి ఇంత అన్న సమ సమరాధన పెట్టాము, ఇంత మంది ఉన్నారు. ఇంకా వీటికంటే ఎక్కువ మంది వస్తు గురువు గారు పెట్టారు కాబట్టి చాలా మంది వస్తారని అనుకున్నా గురుగారు. వచ్చి భోజనం చేస్తారని. చావాలి అందరూ, ఎందుకంటే చాలా సంతోషంగా అడిగి అడిగి పెట్టించుకున్నారు. ఒక ముసలామెనైతే నేను రాలేనమ్మా కొద్దిగా నువ్వే నాకు తీసుకురావా భోజనము అంటే, అయ్యో తప్పకుండా తీసుకొస్తానమ్మా నేను అని అనే లోపల ఈసారి భవానీని కూడా అడిగారంటే సరే భవానీ వెళ్ళి తీసుకొని వచ్చారు. తర్వాత ఇంకొక ముసలామె, అమ్మ నేను తింటాను, ఇంకొక ఇంకొక ప్లేట్ కూడా నాకు తీసుకురావా, నేను మా మనవరాలకి ఇస్తాను. అయ్యో తప్పకుండా ఇస్తా, తెచ్చిస్తానమ్మా అని వాళ్ళందరూ ఇట్లా తిని అన్ని వంటలు చాలా బాగున్నాయమ్మా, ఇప్పుడు ఇలాంటి వంటలు మేము అసలు ఎక్కడ తిననే లేము, ఎంత బాగా ఉన్నాయో అన్నారు గురువుగారు. ఇంకా అయ్యగారులు కూడా అంతే, ఎంత బాగా తొందరలో అంత బాగా చేశారు. అందరూ దర్శనాలు చేసుకొని మంచిగా మీ భోజనం తృప్తిగా తీసుకొని తినేసి వెళ్తున్నారు మీరు అంటే, లేదమ్మా మా గురువు గారు ఇదంతా మా గురువు గారే మా కాళీవార పీఠం నుంచి చేయిస్తున్నారు, గురుగారు ప్రతి నెల చేయిస్తారని చెప్పాను గురువు గారు.
మిగతా అన్న సందర్భంతో పోల్చుకుంటే ఈ అన్న సందర్భం ప్రత్యేకత ఏంటి? మీరు గమనించింది ఏంటి బాగా?
ఈ అన్న సంతర్పణలో గమనించింది ఏంటంటే ఆ వాతావరణం అయితే ఒక శక్తిలాగా అనిపించింది గురుగారు. అందరిలో చాలా ఓపిక అనేది, యాక్టివ్ అనేది చాలా కనపడింది. ప్లస్ అందరూ వచ్చి కూడా భోజనము చాలా తృప్తిగా తిన్నారు గురుగారు. చాలా అంటే చాలా తృప్తి, అడిగి అడిగి పెట్టించుకొని తిన్నారు. అదొకటి చాలా సంతోషం అనిపించింది. కానీ అందరు మంచి ఆశీర్వాదాలు ఇచ్చారు గురుగారు. అందరు మీరు చల్లగా ఉండాలమ్మా, మీరు బాగా ఉండాలి, అందరూ ఆశీర్వదించారు. భోజనాలు అయినాక మళ్ళీ మనం మనం అవన్నీ క్లీనింగ్ చేస్తే, ఏంటమ్మా మీరు పొద్దునుంచి వంటలు చేశారు, వడ్డన చేశారు, మళ్ళీ ఇవన్నీ క్లీనింగ్, ఇక్కడ పని వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు చేస్తారు కదా అంటే, వద్దు వద్దు పీఠం పని వాళ్ళు, పింటి పీఠం వాళ్ళు మేమే చేస్తామమ్మా, పర్వాలేదు మేమే చేసుకుంటామా అని అంటారు. కానీ అందరూ ఆ అందులో ఆ పల్లెటూరులో అంతమంది రావడం, చాలా సంతోషంగా తినడం చాలా ఆనందం అనిపించింది గురుగారు.
తర్వాత కోతులు రాత్రి నుంచే కోతులు బాగా ఇబ్బంది పెట్టినాయి, అంటే సౌండ్లు చేయటం కానీ తిరుగుతాం కానీ ఉన్నాయి. రేపు అన్న సందర్భం ఎలా జరుగుతుందో అని భయపడరా?
ఆ
భయపడితే ఏమనిపించింది?
ఆ అవును గురుగారు. అనుకున్నా ఇంకా గురుగారు ఉన్నాక అన్ని బాగా జరుగుతాయి కదా గురుగారు. అది మనకు అమ్మ ఉన్నాక గురుగారు ఉన్నాక అన్ని. కోతులు ఎందుకు గురుగారు వంటలు చేసినప్పటి వరకు తలుపు దగ్గర వరకు వచ్చాయి గురుగారు.
ఆ రూమ్ చూసి
ఆ చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబు పేరు తెలీదు. ఆ బాబు అయితే గట్టిగా పట్టేసుకున్నాడు, అమ్మ నాకు భయం అవుతుంది, నా లోపల తీసుకెళ్ళిపోవాలి అన్నాడు గురుగారు. ఆ చిన్న బాబు పేరు తెలీదు. ఆ బాబు ఎక్కడ దొరకదు, ఇక్కడ మనకు దొరికింది అని అదృష్టంగా భావించాం గురుగారు, భయపడలేదు.
ఎలా ఉంది క్షేత్రం మహిమ ఎలా ఉంది? ఎలా అనిపించింది మీకు? ఏమైనా ఉన్నాయా?
క్షేత్రం అయితే ఇప్పటికీ కళ్ళలోనే తిరుగుతా ఉంది గురుగారు. నాకైతే మా ఆయనతో గంట వెళ్ళి అక్కడ కూర్చోరాదు, ఇంటికెందుకు వచ్చామన్నారు. చాలా బాగా అంటే నాకు చిన్నతనంలో అలాంటి ఊర్లో అంటే తాటికొండ ఆ ఊర్లోనే ఆ గుడిలోనే నన్ను జాయిన్ చేశారు గురుగారు. స్కూల్ అనేది ఫస్ట్ ఆ గుడిలోనే నేను నేర్చుకున్న పూజారి తోటి చదువు. మా నాన్నమ్మ రోజు తీసుకెళ్ళి అందులో కూర్చోబెట్టి తీసుకొని వచ్చేది. అవి గుర్తుకొచ్చాయి నాకు.
ఉమ్.
కానీ ఎంత బాగా అంటే పూజారులు కూడా వాళ్ళు కూడా ఎప్పుడు ఇక్కడ ఇట్లా చూడలేదమ్మా, ఎంత బాగా చేశారు, ఎంత బాగా వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు నమస్కారం పెట్టి చాలా సంతోషం, అయ్యో ఏంటండి అట్లా కాదండి అని అన్నా నేను. వాళ్ళు కూడా కొంచెం ఒక బాధలాగా చూశారు వెళ్తుంటే కూడా. మూడు రోజులు ఉండిపోయాం కదా గురుగారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అసలు ఎలా అనిపించింది ఆ అక్కడ మిగతా క్షేత్రాలతో పోల్చుకుంటే ఇక్కడ ఈ క్షేత్రంలో చేసిన విధానం కానీ పద్ధతి కానీ ఎలా అనిపించింది?
ఆ అన్ని క్షేత్రాలు ఈ క్షేత్రాలలో పద్ధతి చాలా బాగుంది. దానికి తగ్గట్టుగానే ఆ గుడికి శక్తి కూడా మనకు చాలా బాగా అనిపించింది గురువుగారు. నరసింహస్వామిది పవర్, అమ్మవారిది శక్తి కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది గురువుగారు.
ఉమ్, తర్వాత వంటలు ఎలా కుదిరినాయి?
వంటలు ఆ గురుగారు చాలా బాగా జరిగినాయి గురుగారు. అన్ని వంటలు బాగున్నాయి, దేనికి పేరు పెట్టడానికి కాదు. పాయసం మాత్రం చాలా బాగుంది గురు.
ఉమ్.
నేనైతే మూడు కప్పులు తిన్నాను. అసలు నేను స్వీటే తినను గురుగారు, ఏదో కొద్దిగా తింటాను, కానీ మూడు కప్పులు తినేసా.
మోయటమే సరిపోయిందిగా, బయటికి తిరగటమే, ప్లేట్లు పట్టుకొని తిరగటమే సరిపోయింది. నువ్వు ఉండ నిలబడింది లేదుగా.
అదే కదా గురుగారు.
ఉమ్.
నిలబడింది లేదు, గబగబా అన్ని వడ్డన కూడా గబగబా అయిపోయినాయి గురుగారు. అనుకున్న టైం కంటే ముందుగానే అయిపోయింది గురుగారు. కొంతమంది ఏమో పాయసం బాగుందన్నారు గురుగారు, కొంతమంది ఏమో పెరుగన్నము వెజిటేబుల్ రైస్ బాగుందన్నారు, కొంతమంది అన్ని బాగున్నాయమ్మా చాలా బాగున్నాయి, ఇలాంటి భోజనం మేము ఎప్పుడు తినలేదు అన్నారు గురుగారు. బయట వాళ్ళకి ఇచ్చినప్పుడు నేను అడిగాను, ఎట్లా ఉందమ్మా, చాలా బాగుందమ్మా, రెండు చేతులతో ఆశీర్వాదం ఇచ్చారు గురుగారు.
అనుసంధాన వంట చాలా తొందరగా అనుకున్న టైం కన్నా చాలా తొందరగా అయిపోయింది. ఏమనిపించింది అసలు? అయి- అయినట్టు కూడా ఏమాత్రం అర్థం కాల. పటపట అసలు ఎవరి పని వాళ్ళు చేస్తా ఉన్నారు, జరుగుతా ఉంది స్పీడ్ గా. ఎలా అనిపించింది?
చాలా నిజంగా గురువుగారు ఉన్నారు కదా, తొందరగా అయిపోయినట్టు అనిపించింది గురుగారు. చాలా అంటే చాలా తొందర, అసలు అలసిపోయినట్టే కాదు, అసలు ఏమైనా ఏం పని చేసాం అసలు మనం పని చేసామా అన్నట్టుగానే ఉంది గురువుగారు.
ఇంకొకటి ఏంటంటే అక్కడ పల్లెటూరు, అక్కడ జనమే ఉండరు. ఆ చిన్న ఊ- పల్లెటూరు, మనం అనుకున్న టైం కన్నా అంతమంది వచ్చి భోజనం చేయటం ఎలా అనిపించింది? మనం గట్టిగా నలభై నిమిషాలు గంట లోపలనే అంత అయిపోయింది. అప్పటికి మళ్ళీ సరిపోలేదు.
అవును గురు
అంటే అక్కడ జనాభా కన్నా మనం ఎక్కువ పెట్టాం. అయినా సరే మన మన అనుకున్న టైం కన్నా తొందరగానే అయిపోయింది.
అవును గురుగారు.
ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా అనిపించింది గురుగారు, చాలా బాగా అనిపించింది గురుగారు.
నాకు చాలా సంతోషం. నాకు చెప్తున్నా కదా గురుగారు, నాకు పీఠము నేను చాలు, ఇంకా నాకు ఎవరు వద్దు అనుకున్నా. ఇప్పుడు మా వదినకు కూడా అదే చెప్పాను, ఇందాక మా వారికి కూడా అదే చెప్పాను. అంటే నువ్వు మీటింగ్లో ఇప్పుడు ఏం చెప్తావు ముందు నాకు చెప్పు అని అన్నారు. అంటే మీరు అడిగారంటే నేను అన్ని మర్చిపోతాను, మీరు అడగండి నన్ను.
అదే మీరు మామూలుగా బాగా క్షేత్రాలకు తిరుగుతూ ఉంటారు కదా, ఏ క్షేత్రాన్ని వదిలిపెట్టకుండా పీఠం ద్వారా చాలా క్షేత్రాలు ప- పరిచయం అవుతా ఉన్నాయి. కొత్త కొత్త పీఠ క్షేత్రాలు చూస్తున్నారు. అది కూడా మీకు ఏమాత్రం భయం లేకుండా అందరూ కూడా ధైర్యం అంటే కలిసి ఉండటం, ఏ ఇబ్బంది లేకుండా ఉన్న దారి ఒక్కటి అంటే మీరు ఒక్కరుగా వెళ్తే భయపడాలి, ఇక్కడ గ్రూప్ తో వెళ్తున్నారు కాబట్టి ఎటువంటి భయం లేకుండా ప్రశాంతంగా సరదాగా గడిపొస్తున్నారు.
ఒక ఆ! అవును గారు. ఒక ఫ్యామిలీ మెంబర్ అసలు పీఠము మీరు గురువు గారు ఉన్నారంటే మీరు విధి విధానాలు పంపించినప్పుడు మా వారు మా వారు నేను కూడా వింటాం గురుగారు. అప్పుడు విన్నారు అవన్నీ. అప్పుడు ఒక నమ్మకం ఆయనకు, ఆహా పీఠము గురువు గారు ఇట్లా ఫ్యామిలీ, ఇట్లా భవానీ పేరు, రామమ్మ పేరు వీళ్ళందరికీ చెప్తూ ఉంటాను గురుగారు. ఓ ఇలా ఉన్నారు కదా అనే పంపిస్తారు, లేకపోతే ఆయన మామూలుగా పంపరు గురుగారు. <laughs> బస్సులోనే ఎన్నిసార్లు ఫోన్ చేశారు గురుగారు. గోవర్ధన్ గారు కూడా ఉండే ఉన్నారు కదా అన్నట్టుగా అట్లా నమ్మకం కుదిరింది గురుగారు. అంటే ఎవరితోటి పడితే వాళ్ళతోటి పంపరు, అందులో నేను కూడా వెళ్ళను గురుగారు. ఆ, అది అన్నమాట. అప్పుడు వెళ్ళిన టీం అంటే ఒక టీం మెంబర్స్ మా ఆంటీ అంకుల్ ఉండేవాళ్ళు. వాళ్ళు చిన్నప్పటి నుంచి మాకు అలవాటు, వాళ్ళతో పంపించారు. తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి అన్న వదిన వాళ్ళతో వెళ్ళేవాళ్ళు, లేకపోతే మా వారితో వెళ్ళేవాళ్ళు. ఇట్లా అంటే ఇట్లా నమ్మకం అనే పంపించారు, లేకపోతే పంపరు ఆయన. ఇంకోటి గురు మీ విధి విధానాలు ఎప్పుడు పంపించినా అయినా నేను వింటాము. మళ్ళీ ఆయన అడుగుతారు, నీకు అన్ని అర్థమైనాయా, నువ్వు తెలుసుకున్నావా లేదా అని అడుగుతారు గురుగారు. అట్లా ఆయనకు బాగా నమ్మకం అయిపోయింది. ఆ విధంగా
ఓకే, రాత్రి భోజనం రాత్రి భోజనం చేసే వండటం అట్లా ఎలా అనిపించింది మరి? మీరు మొదటిసారి అ- అక్కడ కూడా వేముల వల్ల కూడా.
వేములవాడ వేములవాడలో అయితే ఒక వనభోజనం లాగా అనిపించింది. ఇక్కడ కూడా అంత ఒక వనభోజనం, ఒక ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఏదో పెళ్లి చేస్తున్నాము, పెళ్లి బంధువులాగా వచ్చాము. అందుకే గబగబా పనులు చేసుకొని అందరం కలిసి తిన్నట్టు అనిపించింది గురు, పెళ్లి విందుకు తిన్నట్టు.
ఓకే మా బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు ఏంటి సుందరలో అన్న సందర్భంలో?
ఆ సుందిళ్లలో బాగా గుర్తుంది సన్నివేశము లాస్ట్ కు గోమాతలు వచ్చినాయి కదా గురువు గారు. అది చాలా సంతోషం అనిపించింది.
ఉమ్.
రెండు మనం అక్కడ అన్న సమరాజు గోమాతలకి ఎలా తెలుసు గురువు గారు, అక్కడ అంత దూరం నుంచి వచ్చి లోపలికి వచ్చి మంచిగా పెట్టిన ప్లేట్ లో తినేసి మళ్ళీ వెళ్ళిపోయినాయి గురుగారు. అది చాలా బాగా సంతోషంగా అనిపించింది గురుగారు. ఆ, ఇంకోటి కోతులు కూడా అంత అప్పటి వరకు ఉండి త- ఆ మామిడి పళ్ళు ఆ చెట్ల కాయలు అన్ని పాడు చేసి అప్పటికప్పుడే మాయమైపోయాయి గురుగారు. ఇంకా మా పాల పొంగులో అమ్మవారి దర్శనాలు, నాగేంద్రుని దర్శనాలు అవి చాలా బాగా అనిపించింది గురుగారు.
అసలు మర్చిపోలేవా అట్లాంటి. నేనైతే మొదటిసారిగా చూసాను గురుగారు.
జూమ్ కాల్ ఉపయోగపడిందా? రాత్రి జరిగిన జూమ్ కాల్?
ఆ రాత్రి జూమ్ కాల్ చెప్పినందుకు చాలా ఉపయోగపడింది గురుగారు. అంటే ఆ, మీరు ఇట్లా జాగ్రత్త చేసుకోండి, ఇలా జాగ్రత్త చేసుకోండి అనడం వల్ల ఈజీ అయిపోయింది గురుగారు చేయడంలో కూడా. చాలా బాగా అనిపించింది జూమ్ కాల్లో మీరు ఎలా చెప్పారో అలాగే దర్శనాలు అయినాయి గురుగారు. ఇంకా ఆ క్షేత్రంలో మూడు రోజులు అన్- మూడు రోజులు ఉండడం, రెండు రోజులు అక్కడ పడుకోవడం అంటే అది మర్చిపోలేని ఇది గురుగారు. ఎందుకంటే దేవుడు సన్నిధానంలో ఉన్నాం కదా గురుగారు. అంటే ఎక్కడ గుడిలో దేవుడి సన్నిధానంలో మనం ఉంటాం కదా గురుగారు. దూరంగా ఎక్కడో కాటేజీలో ఏవో తీసేసుకొని హోటల్స్ తీసుకొని ఉంటాం కదా. ఇక్కడ పల్లెటూరు వాతావరణం కానీ అవన్నీ చాలా బాగా అనిపించింది. మేము ఇంకా ముందు రోజు రాత్రి రాజరాజేశ్వర అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటారు. నేను భవాని రాత్రి తొమ్మిదింటికి తెరిచిందంటే కూడా వెళ్ళిపోయాం ఇద్దరు పక్కనే. కానీ ఏవి మిస్ చేసుకోవాలి, అన్ని దర్శనాలు చేసుకొని వచ్చాము హైదరాబాద్కి.
ఇబ్బంది పడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయమ్మా?
నాకేమి ఇబ్బంది కలగలేదు గురుగారు. అసలు కాలు నొప్పి ఉన్నది, ఆ ఉన్న నొప్పి కూడా పోయింది గురుగారు. అసలు ఏమి అంటే అందరూ ఇక్కడి నుంచి వెళ్తుంటే ఏంటి ఇప్పుడు అంత ఎండల రామగుండలు హైదరాబాద్ కంటే ఎక్కువగా ఉంటది, ఇప్పుడు మీకు వెళ్ళడం అవసరమా అని అంటే, అసలు ఇంకా ఇంకోసారి మీకు చెప్పడమే నేను మానేస్తానే, ఎందుకంటే ఉన్నారు అక్కడ ఏమన్నా కాటేజీలు ఏమన్నా తెలిసేమని మీకు ఫోన్ చేశాను, అది నా బుద్ధి తక్కువ అయిపోయింది అనుకున్నాను. కానీ మేము వెళ్ళి బయలుదేరిన సగం దూరంకే వాతావరణం చల్లబడము, ఉమ్, వర్షం పడడము, చాలా వాతావరణం అయితే చాలా బాగా అయింది గురువు గారు. రామ గోదావరి కని దగ్గర అయితే మేము వెళ్ళిన రోజు చాలా బాగుంది. అంటే రూమ్ అంటే బంద్ చేసి ఉండడం వల్ల వేడి అనిపించింది. తర్వాత తెరిచిపెట్టి కిటికీలు అవన్నీ తెరిచిపెట్టి సాధన చేసుకొని వచ్చే వారికి రూమ్ చల్లబడింది గురుగారు. తర్వాత బయట ఏంటంటే బాగానే ఉంది కానీ దోమలు చాలా ఉన్నాయి. బయట హాల్లో దోమలు చాలా ఉన్నాయి.
ఓకే.